వాడమన్నమాట. మొత్తం 31 ఫ్రాంచైజీస్ ఉన్నాయి. రాజమండ్రిలో ఒకటి ఉంది, మన మిర్యాలగూడలో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, హైదరాబాద్లో మిగతా ఫ్రాంచైజీ. మన భీమవరం వాళ్ళే ఓనరు నాగప్రభాకర్ గారు. అతని చేతుల మీద ఇది 2021లో స్టార్ట్ చేసాము. ఫ్రెష్ చికెన్ కాన్సెప్ట్ మామూలుగా ఫ్రోజన్ కాకుండా ఇక్కడ లోకల్ లోకల్.
ఏం బేగరా కావాలా?
ఫ్రెంచ్ ఫ్రై ఉందన్న, కానీ వెజ్ ఒకటి.
నువ్వు వేసి కూడా ఉందండి నేను
అరే, ఫ్రెంచ్ ఫ్రై తమ్మి.
భీమవరంకి మన కేబీఆర్ క్రిస్పీ చికెన్ ఫ్రాంచైజీ ఓపెనింగ్కి వచ్చిన ఎమ్మెల్యే గారికి అండ్ ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు. సో ముఖ్యంగా మా కేబీఆర్ క్రిస్పీ చికెన్ గురించి చెప్పాలంటే ఇది 31వ ఫ్రాంచైజీ. మా యొక్క ప్రత్యేకత మేము skinless and fresh chicken use చేస్తాము. సో కస్టమర్స్ అందరికీ కూడా స్వచ్ఛమైన చికెన్, స్వచ్ఛమైన ఆయిల్లో ఫ్రెష్ చికెన్తో కాన్సెప్ట్ అండ్ క్రంచీ క్రంచీగా ఫ్రెష్గా ఇవ్వాలనేది మా యొక్క ప్రత్యేక ధ్యేయము. సో అందరూ కూడా కస్టమర్స్ అందరూ కూడా ఆదరిస్తూ దాన్ని ఎలా అందరూ కస్టమర్స్ అలా బిజినెస్ని పెంచుకోవడానికి, బిజినెస్ రన్ చేయడానికి ఒక ఫ్రాంచైజ్ లాగా తీసుకోవడం జరుగుతుంది. సో ఇది 31వ ఫ్రాంచైజ్ అని ఎమ్మెల్యే చెప్పినట్టుగా. సో మా యొక్క ప్రత్యేకత skinless and fresh chicken ఉంది.
వ్యాపార రంగంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందుతున్న పట్టణంలో కేబీఆర్ చికెన్ సెంటర్ స్కిన్లెస్ చికెన్ తోటి, క్వాలిటీ చికెన్ తోటి అందించే ఆలోచనతోటి ఇది ఏర్పాటు చేసింది. దీనివల్ల మన ప్రాంతంలో చికెన్ ప్రియులందరూ కూడా దీన్ని ఉపయోగించుకుని హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలి.
ఈ కేబీఆర్ అనేది వాళ్ళ ఫాదర్ నేమ్ కోర బాబురావు గారు. వాళ్ళ ఫాదర్ తదనంతరం తన పేరు నిలబడాలి, మార్కెట్లో అందరూ బిజినెస్ చేసినా ఫుడ్ తిన్నా 10 మంది చల్లగా ఉండాలి, గుర్తు చేయాలి అనే ఒక ధ్యేయంతో స్టార్ట్ చేసిన సంస్థ ఇది. సో నాకు ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అండ్ వాళ్ళ తరఫున మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir. Thank you so much for coming.
Okay.